బ్రాహ్మణపల్లి ఇది ఏదైతే రోడ్ ఉందో ఇయర్స్ రోడ్డు బ్రాహ్మణపల్లి నుంచి జైతాపూర్ పోతుంది. బాగా ఇబ్బంది అంటే బాగా ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతున్నది. నిన్న ఒక అతను చనిపోయిండు. చనిపోయిన శ్మశాన వాటిక పక్కనే ఉన్నది. తీసుకుపోవడానికి బాగా బాగా ఇబ్బంది అయింది. మంచినీళ్ళకు సుఖ బాగా ఇబ్బంది అవుతున్నది. వాళ్ళు లోపలికి పోయి పోతున్నారు. ఎవరైనా లేటర్ నైట్ నైట్ పూట పోతున్నారు, పైపు లెక్కలు పడిపోయారు. అతను నిన్న ఫోన్ చేస్తే అసలు లేపుతలేడు, రెస్పాన్స్ లేపుతలేడు. ఈ అధికారులు కొంచెం పట్టించుకుంటే బాగుంటుంది. మాకైతే బాగా అంటే బాగా ఇబ్బంది అయిపోతున్నది. అలా తిరిగేద్దామంటే సుఖ ఇట్లా అక్కడ రోడ్డు సుఖ మంచిగా పక్క పొంటి రోడ్డు సుఖ చేయలేదు. మాకు చాలా ఇబ్బంది అవుతున్నది. ఇది జర పట్టించుకుంటే మంచిగా ఉంటుంది అధికారులు కొంచెం. అసలు ఇంజనీర్ ఆయన పట్టుకున్న ఆయనకైతే ఇంజనీర్ ఫోన్ చేస్తే మాత్రం అసలు రెస్పాన్స్ అవుతలేడు. ఆ కాంట్రాక్టర్ ఫోన్ చేస్తే ఆయన లేపుతలేడు ఫోను. ఎన్నిసార్లు చెప్పినా అంతే, మొత్తం ఫోన్ కట్ చేసేస్తుండే అయిపోయి. కొంచెం పట్టించుకుంటే కొంచెం బాగుంటుంది మాకు.